కథ పేరు ధర్మపాలకుడు యుధిష్ఠిరుడు. ద్వాపర యుగం. భూమిపై అస్తిత్వం కోల్పోతున్న ధర్మాన్ని నిలబెట్టేందుకు శ్రీకృష్ణుడు స్వయంగా అవతరించాల్సొచ్చింది. అదే సమయంలో హస్తినాపురంలోని గురుకులంలో పాండవులు పుట్టారు. వారిలో పెద్దవాడు యుధిష్ఠిరుడు. అతడు ధర్మరాజు అనే పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే అతని జీవితమంతా ధర్మాన్ని ఆచరించడంలోనే గడిచింది. ఈ కథ యుధిష్ఠిరుడు జీవితం నుండి ఒక కీలక సంఘటన ఆధారంగా రూపొందించబడింది. ఇందులో మనం అతని ధర్మ నిబద్ధత, క్షమ, సహన మరియు జ్ఞానబుద్ధులను తెలుసుకుంటాము. అరణ్యవాసంలో ధర్మపరీక్ష. పాండవులు జూదంలో ఓడి అరణ్యంలో పన్నెండు సంవత్సరాలు, అనంతరం ఒకటి సంవత్సరం అజ్ఞాతవాసంగా గడపవలసి వచ్చింది. అరణ్యవాసంలో పాండవులు అనేక కష్టాలు ఎదుర్కొన్నారు. కాని వాటన్నిటికీ ధైర్యంగా ఎదుర్కొన్నది యుధిష్ఠిరుడు ధర్మబలమే. ఒకరోజు యుధిష్ఠిరుడు అరణ్యంలో అరణ్యదేవతల నుంచి అనుమతి తీసుకొని వనంలో సాగి ధర్మబోధ కార్యక్రమాన్ని చేపట్టాడు. అతడి మాటలు వినేందుకు అనేక ఋషులు, వనవాసులు వచ్చారు. అతడు ఇలా చెప్పాడు.
ధర్మం అంటే ఒక మంచి బుద్ధిని ఆచరించడం మాత్రమే కాదు, అది మనం ప్రతిరోజు చేసే నిర్ణయాలలో, మన మాటల్లో, మన ప్రవర్తనలో ప్రతిబింబించాలి. ధర్మాన్ని అనుసరించగలిగితే మనల్ని ఎవరూ ఓడించలేరు.
ఈ మాటలు అక్కడ ఉన్నవారిని ఆశ్చర్యానికి గురిచేశాయి. ఓ వృద్ధ ఋషి నిలబడి అడిగాడు.
ధర్మరాజా, మీరు ఆత్మనియంత్రణ గురించి ఎంతగా మాట్లాడుతున్నారు, కానీ మీరు కూడా జూదంలో ఓడారు. అది ఎలా సమర్థించగలరు?
యుధిష్ఠిరుడు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు.
ఓ ఋషివర్య, నేను చేసిన పొరపాట్లకు తగిన శిక్ష అనుభవించాను. కానీ నేనెప్పటికీ మాయ, దురాశ, కోపానికి లోను కాలేదు. నేను తప్పకుండా నేర్చుకున్నాను. అదే నిజమైన ధర్మం. మన తప్పులను అంగీకరించి వాటి నుంచి అభివృద్ధి చెందడం.
ఈ సమాధానం విని అక్కడున్నవారంతా మౌనంగా తలవంచారు. ధర్మం అంటే ఎంతటి లోతైన భావన అన్నది వారికి అర్థమైంది. నకుల సహదేవుల మరణం, యక్ష ప్రశ్నలు. ఒకరోజు నలుగురు సోదరులు భీముడు, అర్జునుడు, నకులు, సహదేవులు ఒక సరస్సు దగ్గరికి వెళ్ళి నీరు తాగడం కోసం ప్రయత్నించారు. కాని నీళ్లు తాగే ముందు ఒక శబ్దం వినిపించింది.
ఈ నీటిని తాగే ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. లేకపోతే మీరు చనిపోతారు.
ఈ శబ్దం యక్షునిది. కాని వారు పట్టించుకోకుండా నీరు తాగడంతో ఒక్కొక్కరుగా వారు కింద పడిపోయారు. చివరగా యుధిష్ఠిరుడు వచ్చాడు. అతడు నిశ్శబ్దంగా నిలబడి ఆ శబ్దాన్ని గౌరవించాడు.
యక్షుడు ప్రశ్నలు అడగడం ప్రారంభించాడు. ప్రశ్నలు కొన్ని ఈ విధంగా ఉన్నాయి. మనిషి జీవితం యొక్క గొప్ప ఆశ్చర్యం ఏమిటి? ధర్మాన్ని ఎలా పరిరక్షించాలి? జ్ఞానం అంటే ఏమిటి? ఎవరు స్నేహితులు? ఎవరు శత్రువులు? యుధిష్ఠిరుడు ప్రశ్నలన్నింటికీ ఎంతో సుబోధంగా, ధర్మ సంక్షోభం లేకుండా సమాధానమిచ్చాడు. చివరికి యక్షుడు ప్రచ్ఛన్నంగా ధర్మరాజును ప్రశ్నించాడు.
నాకు ఓ వరం ఇవ్వగలసిన అవకాశం ఉంది. నువ్వొక్కరిని మాత్రమే బతికించవచ్చు. నలుగురిలో నువ్వెవరిని ఎంచుకుంటావు?
యుధిష్ఠిరుడు క్షణం ఆలోచించి ఇలా అన్నాడు.
నకులుడిని తిరిగి జీవింపజేయండి. నా తల్లి కుంతి కుమారులు మేము మిగతా ముగ్గురు. మద్రి కుమారుల్లో ఎవరో బతికేలా చేయాలి. అందుకే నకులుణ్ణి కోరుతున్నాను.
ఈ సమాధానాన్ని విని యక్షుడు మళ్ళీ పలికాడు.
నువ్వు నీ ధర్మాన్ని మర్చిపోలేదని తేలింది. అందుకే నేను నీ అన్నదమ్ములందరినీ తిరిగి జీవింపజేస్తున్నాను.
ఈ సంఘటన ధర్మానికి, సమన్యతకు, న్యాయానికి ఎంత విలువ ఉందో తెలియజేస్తుంది. ధర్మాన్ని కాపాడిన రాజు. అరణ్యవాసం ముగిశాక పాండవులు అజ్ఞాతవాసం ముగించి తిరిగి తమ రాజ్యాన్ని కోరారు. కాని దుర్యోధనుడు అది తిరిగి ఇవ్వడానికి నిరాకరించాడు. అప్పుడు యుధిష్ఠిరుడు తాను చివరి మార్గంగా యుద్ధం మాత్రమే మిగిలిందని అంగీకరించాడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైనప్పుడు కూడా యుధిష్ఠిరుడు తన ధర్మాన్ని మార్చలేదు. అతడు తన పక్షంలో ఉన్న ప్రతి మహారథుడికి ఇది న్యాయపోరాటమని చెప్పాడు. ద్రౌపదిపై జరిగిన అన్యాయానికి, తాము అనుభవించిన అవమానాలకు ఇది ప్రతీకారం కాదు, ధర్మం కోసం పోరాటమని వివరించాడు. ధర్మరాజ్యానికి నాంది. యుద్ధం ముగిసిన తరువాత యుధిష్ఠిరుడు రాజ్యాన్ని చేపట్టే ముందు చాలా సందేహించారు. అంతటి నాశనమైన తరువాత తనకు రాజ్యం అవసరమా అని ప్రశ్నించుకున్నాడు. శ్రీకృష్ణుడు వచ్చి అతనితో ఇలా చెప్పాడు.
ధర్మం కోసం పోరాడినవాడు అధికారం చేపడితే అది రాజ్యాధికారం కాదు, అది ధర్మపాలన. ఇది నీ బాధ్యత.
తద్వారా యుధిష్ఠిరుడు హస్తినాపురాన్ని పాలించాడు. అతని పాలనలో ప్రజలు ధర్మాన్ని పాటిస్తూ, సత్యాన్ని ఆచరిస్తూ సుఖసంతోషాలతో జీవించారు. మోక్ష ప్రయాణం. తదుపరి సంవత్సరాల్లో పాండవులు రాజ్యాన్ని పారీక్షిత్తుకు అప్పగించి హిమాలయాల వైపు మొక్కుద్దేశంతో బయలుదేరారు. ఆ ప్రయాణంలో ఒక్క యుధిష్ఠిరుడే చివరకు స్వర్గానికి చేరుకున్నారు. దారిలో ఒక కుక్క మాత్రం అతనిని విడవలేదు. అదే ధర్మ రూపంలో స్వయంగా యమధర్మరాజు. యముడు ఇలా అన్నాడు.
నీ ధర్మాన్ని చివరి శ్వాస వరకు నిలబెట్టుకున్నావు. అందుకే నీ శరీరంతోనే స్వర్గానికి చేరుతున్నావు.
మూల సారాంశం, నీతిబోధ. ఈ కథలో నుండి మనం తెలుసుకోవాల్సిన నీతి: ధర్మం అనుసరించడం మన ప్రస్తుత పరిస్థితులను బట్టి మారకూడదు. తప్పు చేసినప్పుడు వాటిని అంగీకరించి మారటం ధర్మం. జ్ఞానం అనేది ప్రశ్నలను సమాధానించడంలో కాదు, అవగాహనలో ఉంటుంది.